రెడ్డి నేను పక్కా వచ్చినా కాంగ్రెస్ పార్టీ వాదిన ఉంది ఈ మనం ఈ పార్టీ ఏ విధంగా మాటించిందో ఆ మాట ప్రకారంలా సరే కొంచెం అటు ఇటు అయినా కానీ కూడా రైతులు కూడా ఇప్పటిదాకా ఏమని లేరు ఎందుకంటే ఒకటి రెండు అబద్దాలు అనేది కాదు ఇయర్ రైతుంది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అన్నారు ఆ తొమ్మిది అయిదు మళ్ళీ డిసెంబర్ కచ్చినట్టు ఈ ఓటర్ల మాలాంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొట్టంతే తక్కువైతుంది కొట్టని తక్కువ ఏమో నిలబడి రక్తం మీద నిలబడి చాలా మాట్లాడితే నీ నీ రైతు బంధేది నీ రుణమాపేది పేదవాళ్ళకి ఇచ్చేది ఏదైతే ఉపాధి పనికి పేదవాళ్ళు పోయే వాళ్ళు వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు అనేది ఎవరెవరు అనేది డిక్లరేషన్ కూడా లేదు మీ మంచి చేసినా చెప్తే ఈ శిశుడు చెడు కూడా నేను పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాదంటలేను కానీ ఒకే ఎందుకంటే ఓటర్ల రోడ్డు పోనీ పోతే దయచేసి మాకు వశపడతలేదు తిట్లు అవిడైతుంది ఇసుంటి అబద్దాలు వద్దు కాకపోతే ఇంకా రెండు మూడు నెలల దాకా మొత్తం డబ్బులు ఇచ్చి కాదనండి అవుతారు కానీ కాకపోతే రేపచ్చే ఎల్లుండొచ్చే రాత్రి పన్నెండు గంటలు దాటిందంటే టన్ టన్ మన టిన్ మన ఇసు కాదండి రేవతి రెడ్డి గారు రెండు మూడు నెలలు కాదంటే ఇప్పుడు ఆగుంటారు కదా ఏదైతే పద్దెనిమిది వేల నలభై రెండు కోట్లు రుణమాపి ఒక్కసారి రెండు వేల ఏడు వేల ఏడు వందల వేలు ఇరవై ఏడు కోట్లు ఇచ్చినవో ఇంకా ఇంకా రానటువంటిది యాభై లక్షల మంది ఇంకా పదివేల కోట్లు కూడా దాని మీద రైతులు అంత కష్టపడుతున్నారు దాని మీద కూడా వేచిస్తున్నారు ఇవాళ వచ్చిందని మేము అడుగుతలేరు రాను పరిస్థితి ఎందుకు యువతలేరు గ్రైడెన్స్ మీద కింది బావ్లు కూడా ఇస్తలేరా మరి మీరు చూస్తలేరా మీడియా మీడియా మిత్రులు కూడా ఎన్ని కవర్లు చేస్తున్నారు ఎంత యువత మీకు అన్ని తెలుసు కూడా ఇటువంటి అబద్ధాలు అనేది సద్దు ఇంకా ఏదున్నా కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా మంత్రులు కానివ్వండి ఎమ్మెల్యేలు కానివ్వండి ఎమ్మెల్సీలు కానివ్వండి కొంచెం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి దయచేసి దక్షిణమే ఇంకా కాదంటే ఐదారు వందల ఎకరాలు కాదు వెయ్యి ఎకరాలు హైదరాబాద్ అమ్మినకపు పూర కాని రైతుల పక్షాన మాత్రం అమ్ముతావా అప్పు ఎట్లా ఎట్లెత్తావు కానీ కొంచెం రైతుల పక్షాన మాత్రం దయచేసి వచ్చినట్టు చూడవలసి మనం